ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా న్యూజిలాండ్తో దుబాయ్లో జరిగిన చివరి లీగ్ మ్యాచ్లో భారత్ మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అద్భుత ప్రదర్శనతో దేశం దృష్టిని ఆకర్షించాడు. 5 వికెట్లు తీసి కివీస్ నడ్డి విరిచాడు. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ అనంతరం వరుణ్ మాట్లాడుతూ తన cricket జర్నీని వివరించాడు. క్రికెట్ను తాను చాలా ఆలస్యంగా 26 ఏళ్ల వయసులో ప్రారంభించానని తెలిపాడు. అంతకుముందు తానొక ఆర్కిటెక్ట్నని, సినిమాలు చేయాలనే కలలు కనేవాడినని వివరించాడు. తన కెరీర్ మార్గాలు వేరని చెప్పుకొచ్చాడు. 26 ఏళ్ల తర్వాతే cricket గురించి కలలు కనటం ప్రారంభించానని తెలిపాడు. ఇప్పుడది సాకారమైందని వివరించాడు. 2021 ఫ్లాష్ బ్యాక్ మదిలో మెదులుతుండటంతో మ్యాచ్ ప్రారంభంలో కొంత ఆందోళనకు గురయ్యానని వరుణ్ చెప్పాడు. 2021 ప్రపంచ కప్లో ఎదురైన చేదు అనుభవాన్ని తన మనసులో నుంచి తుడిచివేయడంలో కోహ్లీ, rohit sharma సాయం చేశారని, బంతి బంతికి తనతో మాట్లాడుతూ తనలోని భయాలను తరిమి కొట్టారని చెబుతూ వారికి thanks చెప్పాడు. కాగా 2021 ఐపీఎల్లో ఆకట్టుకున్న వరుణ్ భారత టీ20 జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే టీ20 ప్రపంచ కప్లో ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. కాగా న్యూజిలాండ్పై గెలుపుతో భారత జట్టు లీగ్ దశలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా నాకౌట్కు ప్రవేశించింది. మరి 4వ తేదీన దుబాయ్లో ఆస్ట్రేలియాతో జరగనున్న సెమీస్లో రోహిత్ సేన తలపడుతుంది. ఆ మ్యాచ్లోనూ వరుణ్ అంచనాలను అందుకుంటాడని అభిమానులు ధీమాగా ఉన్నారు.